అన్న, పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ అదే బయటకైతే వచ్చారు రీసెంట్గా, నిన్న బెయిల్ మీద బయటకైతే వచ్చారు.
బెయిల్
నెక్స్ట్ ఎవరు అనుకోవచ్చు అంటే ఆయన ఇంకా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు.
ఎట్లా పెడతారు? కండిషన్ పైన బెయిల్ ఇచ్చారు. ఆయనకు ఆల్రెడీ పదిహేడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక్కదానిపైన బెయిల్ వస్తే మళ్ళీ ఇంకోటి కూడా రా అరెస్ట్ అవుతారు.
ఉమ్.
అర్థమవుతుందా?
ఓకే.
టోటల్ పదిహేడు పద్దెనిమిది కేసులు ఉన్నాయి.
ఆ,
ఒక కేసులో ఆయనకు బెయిల్ ఇచ్చారు. ఏది ఎందుకు, అది కూడా హెల్త్ కండిషన్ పైన దేనికో ఇచ్చారనుకుంటా. ఒకసారి మనం మొత్తం స్టడీ చేసుకోవాలి అది.
అవును. ఉమ్.
సో ఇప్పుడు ఆయనకున్న పదిహేడు పద్దెనిమిది ఎఫ్ఐఆర్ల పైన ఒకదానిపైన బెయిల్ వచ్చింది. అది హెల్త్ కండిషన్స్ పైన ఇచ్చారు. దానికి కూడా కండిషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక రాజకీయంగా ఉన్న మంచి అరెస్ట్ అయ్యారు అనుకోండి, హెల్త్ కండిషన్స్ వల్ల దేనిపైన బెయిల్లో వస్తే ఆయన బయటకు వచ్చి ప్రచారం చేయలేడు.
ఉమ్.
అట్లా చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడలేదు.
ఉమ్.
ఎందుకంటే ఏమైనా మాట్లాడాలన్నా బెయిల్ రిజెక్ట్ అవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఎప్పుడైతే బెయిల్స్ ఇస్తారో ఏదైనా క్రిమినల్ అఫెన్స్, నాన్ క్రిమినల్ అఫెన్స్లో ఇస్తే నో ప్రాబ్లం.
ఓకే. ఉమ్.
క్రిమినల్ అఫెన్స్లో ఇచ్చినప్పుడు కండిషన్స్ ఉంటాయి. ఏమని, నువ్వు సిటీ దాటొద్దు, సిటీ దాటి పోవాలన్నా నువ్వు అక్కడ లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి, లేదంటే నువ్వు ప్రెస్ మీట్లు పెట్టొద్దు, నువ్వు ర్యాలీస్ తీయొద్దు అని కొన్ని కండిషన్స్ ఉంటాయి.
ఉమ్.
ఆయనకు బెయిల్ ఇచ్చింది ఎందుకు? హెల్త్ కండిషన్స్ పైన ఇచ్చారా, లేకుంటే ఎడ్యుకేషన్ కోసం ఇచ్చారా? చాలామంది ఉంటారు క్రిమినల్స్, వాళ్ళు ఎడ్యుకేషన్ చదువుతూ ఉంటారు, ఏదో గొడవలు అయ్యి అరెస్ట్ అవుతారు. కానీ ఎడ్యుకేషన్ కోసం కూడా వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు బెయిల్ ఇస్తుంది కోర్టు. ఎందుకంటే అది ప్రాథమిక హక్కు కదా, నేను చదువుకోవాలన్నప్పుడు కోర్టు ఆపలేదు దాన్ని.
ఓకే. ఉమ్.
ఎగ్జామ్స్ కోసం బెయిల్ ఇస్తుంది. కొన్నిసార్లు ఎవరికైనా హెల్త్ కండిషన్స్, హెల్త్ బాగాలేదంటే కూడా ఇస్తుంది. అలాంటప్పుడు ఆ కండిషన్స్లో ఇచ్చినప్పుడు ఆయన ప్రెస్ మీట్ కానీ అలాంటిది పెట్టలేరు.
ఉమ్. చూస్తే నెక్స్ట్ ఎవరు ఉండొచ్చు లోపలికి వెళ్ళేది అంటే చాలా మంది రజనీ గారు అని మాట్లాడుతున్నారు, దీనికోసం ఏమంటారు?
ఎవరు ఎవరు ఇప్పుడు ఏం లేదు, ఎవరు ఎవరు అంటే రజనీ గారు, రజనీ ఆమె ప్రచారం ఆమె చేసుకుంటుందబ్బా.
ఉమ్.
ఇప్పుడు వైసీపీలో ఎవరు లేరు కదా మాట్లాడనికే.
ఉమ్.
విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయారు,
ఉమ్.
గుట్కా సైలెంట్ అయిపోయిండు, వంశీ లోపల వెళ్ళిపోయిండు, roja సైలెంట్ అయిపోయింది, శ్రీరెడ్డి క్షమాపణ అడుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఏదో ఒకటి jagan గారికి రైట్ హ్యాండ్ కావాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, పార్టీలో నా పేరు రావాలని ఆమె పది పది ఇరవై యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఏదో ఒకటి ఆగుతుంది. ఆమెను అరెస్ట్ చేస్తే ఒక ఆమె పైన ఎంక్వైరీస్ జరుగుతున్నాయి ఆల్రెడీ, ఇంతకుముందు కూడా చెప్పాము. ఆ ఎంక్వైరీస్లో ఎక్కడైతే మిస్టేక్స్ ఉన్నాయని అర్థమైతే అరెస్ట్ చేస్తారు కంపల్సరీ. అది రజనీ అని కాదు, ఎవరైనా కావచ్చు, కంపల్సరీ అరెస్ట్ అవుతారు.
ఉమ్.
అరెస్ట్ అయినప్పుడు విచారణ జరుగుతాయి. ఇప్పుడు పోసానిది కూడా ఇక్కడ ఆయన అరెస్ట్ కావడానికి రీజన్ ఉందే కదా, ఆయన ఏవైతే కామెంట్స్ చేశారో దానిపైన కంప్లైంట్స్ ఇచ్చారు కాబట్టి అది non cognizable, non bailable offence.
Um.
Non bailable offence అయినప్పుడు కంపల్సరీ అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ అయినాక ఆయన పోయి కోర్టుని వేడుకోవాలి, సార్ ఈ నేరం నా పైన పెట్టారు కానీ నేను ఇది చేయలేదు, సో నేను ఒక రిక్వెస్ట్గా నా నేను కంపల్సరీ ఎంక్వైరీకి సహకరిస్తాను, నాకు బెయిల్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రజనీది కూడా తెలిసింది అనుకోండి, ఆమెది ఏమైనా ఉందా అంటే ఆమెను కూడా అరెస్ట్ చేస్తారు.
ఉమ్. చూసాను ఇప్పుడు ఇలాగే అరెస్ట్లు వెళ్తుంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం లేదా టీడీపీ పార్టీ మీద?
ఎందుకు వస్తుంది? ఇప్పుడు నువ్వు ఏం చేయకుండా నువ్వు ఇంట్లో కూర్చున్నప్పుడు నిన్ను తీసుకొని పోయి అరెస్ట్ చేసారు అనుకో, అప్పుడు వ్యతిరేకత వస్తుంది.
ఆ.
ఏదైతే ఎంక్వైరీస్ జరుగుతున్నాయో స్టేట్ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. ఇంతకుముందు కూడా చెప్పినా సరే, ఇప్పుడు టీడీపీ పవర్లో లేదు, టీడీపీ పవర్లో వచ్చిందని టీడీపీ ఏమైనా చేయాలని లేదు. ఎందుకంటే టీడీపీ కూటమిలో ఉంది, కూటమిలో ఉన్నది జనసేన, బీజేపీ, టీడీపీ.
అదే ఈ కూటమికి వ్యతిరేకత రాదా అంటున్నా.
రాదు, ఎందుకు వస్తుంది? అదే చెప్తున్నా.
అంటే అరెస్టులు చేస్తున్నారు కదా, గ- గ- గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా అరెస్టులు చేస్తేనే దాన్ని రౌడీ పాలన అన్నారు, కడప పాలన అన్నారు, ఆ పాలన రెడ్డి ఏ పాలన అని మాట్లాడారు.
ఇప్పుడు కక్ష
మరి ఇప్పుడు ఇదే మళ్ళీ కూటమి ప్రభుత్వం మళ్ళీ రిపీట్ చేస్తే ఎలా ఉంటుందని మా మా క్వశ్చన్.
ఇప్పుడు సింపుల్ ఫండా అమ్మ, ఎవరైతే ఇంతకుముందు కూడా వైసీపీలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేశారు ఏం చేశారు వైసీపీ వాళ్ళు కక్షపూర్వంగా చేసుకున్నారు.
ఓకే
అంటే జనాలను ఇబ్బంది పెట్టాలి, టీడీపీ కార్యకర్తలను పెట్టాలని. ఇక్కడ మూడు పార్టీ అలయన్స్లు ఉన్నాయి. మూడు పార్టీ అలయన్స్లు ఉన్నప్పుడు టీడీపీ సరే టీడీపీ కక్ష చర్యలు తీసుకుందనుకో, అక్కడ బీజేపీకి బ్యాడ్ నేమ్, జనసేనకు బ్యాడ్ నేమ్.
ఓకే
సో ఈ రెండు పార్టీలు చూసుకుంటాయి కదా. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇండియా లీడర్, ఇప్పుడు సరే చంద్రబాబు నాయుడు గారు ఆయన సపోర్ట్ ఇచ్చిరని ఏదైనా చేసుకుంటే ఆయన ఒప్పుకోడు కదా. Central agency, state agencies enquiry చేస్తున్నప్పుడు అక్కడ ఏదైనా లావాదేవీల్లో వీళ్ళ మిస్టేక్స్ ఉన్నాయా, లేకుంటే వీళ్ళు ఏమైనా తప్పులు చేశారా కనుక్కుంటారు, తెలిసిపోతుంది. ఇప్పుడు నువ్వు ఒక డిపార్ట్మెంట్కి మినిస్టర్, నువ్వు నువ్వు మినిస్టర్ పదవి వదిలేసినప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు నీకు సపోర్ట్ చేయాలి. నువ్వు తప్పు చేస్తే ఎంక్వైరీ జరిగినప్పుడు వాళ్ళు చెప్పేస్తారు, సార్ మాకు సంబంధం లేదు, పాత ఉన్న మినిస్టర్ ఇది చేయమన్నారు, ఒక రోడ్ వేయమని బిల్లు వస్తే ఆయన రోడ్ వేయలేదు సార్, పైసలు దుబ్బేసారంటే అట్లా. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయింది తెలంగాణలో.
అవును. ఉమ్,
అప్పుడు వాళ్ళ నాన్న సీఎం ఉండే కదా, సీఎం కూతురు అరెస్ట్ చేసిరని కాదు కదా.
ఉమ్, ఉమ్,
ఆమె ఎప్పుడైతే ఢిల్లీలో చాలామంది అరెస్ట్ అయ్యారో వాళ్ళు చెప్పారు దీంట్లో కవిత హస్తం ఉందని. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ పరంగానే కవితను అరెస్ట్ చేసారు.
ఓకే.
సో ఎప్పుడైతే ఎవరైతే వచ్చి బయటకు వచ్చి సరే నేను తప్పు చేశాను లేకుంటే వాళ్ళు తప్పు చేశారని చెప్తారో అప్పుడే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. కానీ సింపుల్గా ఎవరు అరెస్ట్ చేయరు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు సింపుల్గా అరెస్ట్ చేసిరనుకో, రేపు కోర్టు ఆయనకి చెప్తుంది, అరే బాబు నీ పైన వేసిన ఆరోపణలు తప్పను, ఆయన కంటెంప్ట్ వేస్తాడు, డిఫమేషన్ కేసు వేస్తాడు.
ఓకే.
డిఫమేషన్ అంటే నువ్వు వేసిన తప్పుడు కేసు వల్ల నా పరువు పోయింది, నాకు పబ్లిక్లో బ్యాడ్ ఇమేజ్ వచ్చింది, సో నీ పైన పరువు నష్టం కేసు వేస్తాడు.
ఉమ్, ఓకే. ఆ,
అట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఎవరైనా పొలిటీషియన్స్ పైన కేసెస్ బుక్ అవుతాయో పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎంక్వైరీ ఏజెన్సీస్ చాలా అన్ని పగడబండిగా ప్రూఫ్స్ ఉంటేనే కేసు బుక్ చేస్తారు, లేకుంటే చేయరు.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.